హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో కాటన్ శారీస్ చూద్దాము, ఓకేనండి. ఇవి screen print and block print అన్నీ ఉన్నాయండి. ఇదిగోండి మెటీరియల్ చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ అండి, సిల్క్ అస్సలు ఉండదు మిక్స్ మీకు. ప్యూర్ కాటన్ డైయింగ్ ఫ్యాబ్రిక్. ఇదిగోండి ఫింగర్స్ చూడండి, అలానే మీకు చూడండి క్లారిటీ తెలుస్తుందండి. మరీ తిక్కగా లేదు, అలానే పలచగా లేదనమాట, మీడియంగా ఉంటుంది. లైట్ వెయిటే ఉంటుందండి, వెయిట్ ఎక్కువ ఉంటుంది శారీ మీకు. ఓవరాల్ లుక్ శారీ ఇది. మధ్యలో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. మీకు పెసర గ్రీన్ అండి, పింక్కి పెసర గ్రీన్, టమాటా పింక్కి పెసర గ్రీన్ అండి, ఆల్ ఓవర్ డిజైన్తో పింక్ షేడ్ ఇది. ఓకేనా, ఓవరాల్ లుక్ శారీ ఇది. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like share like share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ చెప్తాను. మీకు ఏదన్నా ఒకవేళ మీ ఫోన్ని బట్టి ఏమన్నా చేంజ్ కనిపించినా కూడా మీకు అర్థమవుతుందండి నేను చెప్పే కలర్ని బట్టి. మీకు కొంచెం మాకు డైయింగ్ ఫ్యాబ్రిక్ కంటే కొంచెం కొత్త కలర్స్ వస్తాయి కదా, సో దానికోసం అండి. ఓకేనా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీకు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. శారీ కాస్ట్ అండ్ డీటెయిల్స్ మీకు అన్నీ ఆ నెంబర్కి మీకు వాట్సాప్ చేస్తే నచ్చిన శారీని పిక్ మీకు శారీ కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను మీకు. మీకు వీడియోలో నేను కాస్ట్ చెప్పట్లేదండి, నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది నేను కాస్ట్ చెప్పడం వల్ల. వాళ్ళు వేరే ఎవరి కాస్ట్ వాళ్ళది కదండి, ఎవరి రేట్ వాళ్ళది, ఎవరి సేల్ వాళ్ళది, సో దానికోసం అనమాట. ఓకేనా, మీకు నచ్చిన శారీని నాకు వాట్సాప్ సెండ్ సెండ్ చేస్తే మీకు కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తానండి. ఇదిగోండి ఒకసారి మళ్ళీ డిజైన్ అండ్ క్వాలిటీ చూపిస్తున్నాను చూడండి. ఇది మధ్యలో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పెసర గ్రీన్ అండి బార్డర్ పింక్కి, టమాటా పింక్ అండి. ఇది ఓవరాల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. కింద టైటిల్ నా నెంబర్ ఉంటుందండి, మీకు ఏ క్వైరీ కావాలన్నా ఒకసారి కాల్ చేయొచ్చు. I mean sorry WhatsApp చేస్తే నచ్చిన శారీని నేను మీకు రిప్లై ఇస్తానండి. ఇది ఎల్లోకి వైలెట్ అండి. ఇది మీకు ఒకవేళ మేబీ మీ ఫోన్ బట్టి మీకు బ్లూ కనిపిస్తుందండి. ఇది మీ ఫోన్కి కాదు, ఒకసారి నా ఫోన్కి కూడా అలాగే కనిపిస్తుంది, ఒకసారి నేను చూపిస్తాను. వైలెట్ షేడ్ అండి ఇది, ఎల్లోకి వైలెట్. ఇది బ్లూ కనిపిస్తుంది కదా, కాదు ఇదిగోండి ఇది ఇది కరెక్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ ఎల్లోకి ఇదే వైలెట్ అండి. ఇందాక బ్లూ కనిపించింది అది కాదు, ఇది కరెక్ట్ కలరు. మీకు వీడియోలో నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు కరెక్ట్ కలర్ చూపించడానికి ట్రై చేస్తానండి. ఒకటి రెండు సార్లు వీడియోలోనే చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. పిక్స్ అడగొద్దండి, పిక్స్ అయితే కలర్స్ మారిపోతాయి. ఎంతమంది పిక్స్ పెట్టాలన్నా వీలు పడదు కదా, సో వీడియోలోనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు కరెక్ట్ కలరే చూపిస్తానండి శారీ. ఇది టమాటా పింక్కి మెంతి ఎల్లో అండి. మధ్యలో ఈ బుట్టి ఉంది, మీకు కింద బార్డర్లో ఇలా వస్తుందండి, మ్యాంగో డిజైన్లో వచ్చి వస్తుంది. డిజైన్ మోకాల దాకా వస్తుంది, కానీ కలర్ కాంబినేషన్స్ వచ్చి చిన్న బార్డర్స్ అనమాట టూ సైడ్స్. ఇలా ఉంటే మీకు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చండి, ఇబ్బంది లేదు ఏజ్. ఇది లంగావని స్టైల్, ఎల్లోకి పెసర గ్రీన్, పెసర గ్రీన్లోనే మంచి డార్క్ గ్రీన్ వచ్చింది, గ్రీన్ వచ్చింది, ఎల్లోకి గ్రీన్.
పెసర గ్రీనే మీకు బాటిల్ గ్రీన్ షేడ్ వచ్చిందండి. కుర్చీలు వచ్చి గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ అండ్ కుర్చీలు పళ్ళు, మిగతా అవుట్లైన్ శారీ మొత్తం ఎల్లో వస్తుంది. ఇదిగోండి ఇది కుర్చీలు ఇలా వస్తుంది డిజైన్. ఓవరాల్ లుక్ శారీ ఇది ఎల్లోకి గ్రీన్, లంగావని స్టైల్ అండి శారీ. సేమ్ కాంబినేషన్ బార్డర్ అండి ఇది. ఇది బార్డర్ అనమాట. అంటే లంగావని స్టైల్ అందరూ కట్టుకోలేరు కదా, సో దానికోసం సేమ్ కాంబినేషన్ అండి, ఎల్లో అండ్ గ్రీన్. మీకు బాడీ గ్రీన్ వచ్చి కింద బార్డర్ ఎల్లో వస్తుంది, సో అందుకని బ్లౌజ్ కూడా ఎల్లో వస్తుంది. Green and yellow combination border అండి ఇది. ఇది లైట్ మెంతి ఎల్లో అండి. ఇది సింగిల్ కలర్ అనమాట. బార్డరు మీకు విడిగా బార్డర్ అంటూ ఉండదు, సింగిల్ కలర్ ఉంటుంది. మీకు blouse full all over flower design వచ్చింది. కింద బార్డర్లో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే మీకు బ్లౌజ్ ఫుల్ ఆల్ ఓవర్ వచ్చిందండి. పైన బుట్టి, పైన చిన్న బార్డర్, మీకు కింద పెద్ద బార్డర్ వస్తుందండి డిజైన్. ఇదిగోండి ఎలా వస్తుంది, మెంతి ఎల్లో సింగిల్ కలర్, చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ వచ్చి చింతపిక్కకి బ్లూ కలర్ అండి. ఇది చింతపిక్క ముక్కు పొడమంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్కి బ్లూ అనమాట. చాలా బాగుంది బుట్టి చూడండి ఎంత నైస్గా ఉందో, చాలా చాలా బాగుంది. మీకు బ్లూ కంటే వేరే వేరే కలర్స్ వస్తాయి కదా, రెడ్ అండ్ ఎల్లో వేరే వేరే షేడ్స్ వస్తాయి. ఇది చింతపిక్కకి ఇది బాగుంది మీకు కాంబినేషన్, అంటే రేర్ కాంబినేషన్ అనమాట. చాలా చాలా బాగుంది. బుట్టి కూడా నైస్గా ఉందండి. ముక్కు పొడుము కలర్, లైట్ చింతపిక్క కలర్, మీకు blue, red and grey combination. పలకరంగు అంటాం కదా, అది స్లేట్ కలర్ అండి. స్లేట్ కలర్కి రెడ్. ఇది రెడ్ కూడా ఒక్క నిమిషం చూపిస్తాను మీకు, ఫ్లవర్ కోసం చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ రెడ్, ఇది కరెక్ట్ కలర్ కాంబినేషన్ అండి. మీకు శారీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము ట్రై చేసి మీకు కరెక్ట్ కలరే చూపిస్తున్నానండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ మీరు వీడియోలో ఒకటి రెండు సార్లు చూసి చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. పిక్స్ ఎవరు అడగొద్దండి, పిక్స్ అడిగితే కలర్స్ మారిపోతున్నాయండి. సో ఇంతమంది పెట్టాలన్న వీలు పడదు కదా. So red and grey combination చూడండి ఎంత బాగుందో. Next lemon yellow and grey combination. ఇందాక పలక రంగుతో ఉన్న గ్రే కాంబినేషన్ చూసారు కదా, ఇది బ్లూయిష్ గ్రే అండి. బ్లూ షేడ్తో ఉన్న గ్రే వస్తుంది. ఇది డైయింగ్ ఫ్యాబ్రిక్ కదా, కొంచెం మారుతూ ఉంటాయి కాంబినేషన్స్, రేర్ కలర్స్ వస్తూ ఉంటాయండి. ఇది లెమన్ ఎల్లోకి బ్లూయిష్ గ్రే, గ్రేనే బ్లూయిష్ గ్రే అనమాట. చాలా బాగుంది చూడండి. లెమన్ ఎల్లోకి గ్రీన్లు రెడ్లు వేరే వేరే కలర్స్ వస్తాయి కదా, ఇది గ్రే చాలా బాగుంది. అంటే కాంబినేషన్ కొత్తగా ఉందన్నమాట, డిఫరెంట్ కలర్. లెమన్ ఎల్లోకి గ్రే, గ్రే కూడా పలకరంగు కాదు, బ్లూయిష్ గ్రే, చాలా బాగుంది.
ఇది ఇందాక మీకు చింతపిక్క లైట్ ముక్కు పొడమని చెప్పాను కదా, అదే కాంబినేషన్, అదే శారీ. మీకు డిజైన్ మారింది. ఇది బిగ్ బార్డర్ వస్తుంది, కొంచెం బిగ్ పెద్ద సైజ్ బుట్టి వస్తుంది, మ్యాంగోస్ బుట్టీస్ వచ్చింది చూడండి. కాంబినేషన్ మాత్రం సేమ్ అండి. బార్డర్ బిగ్ సైజ్ వచ్చింది కొంచెం, ఇది ఫైవ్ ఇంచెస్ అలా ఉంటుంది బార్డర్ మీకు. ఇందాక కొంచెం స్మాల్ బార్డర్ అనమాట. సేమ్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్ అండి, బ్లూ. ఇందాక మీకు లాంగ్ షార్ట్లో మీకు బాగా బ్రైట్ కనిపిస్తుంది, అది కాదు, ఇప్పుడు జూమ్ చేసి చూపించింది కరెక్ట్ బ్లూ అండి, కరెక్ట్ కలర్ అనమాట. అండ్ లెమన్ ఎల్లోకి ఇది ఒక లైట్, ఇదే బ్రౌన్ ముక్కు పొడి అంటాం కదా, ఆ షేడ్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్ చూడండి. ఇందాక లెమన్ ఎల్లో గ్రే కూడా అది చాలా బాగుంది, ఇది కూడా రేర్ కలర్స్ అనమాట. ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లెమన్ ఎల్లో డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది overall look sari. Next black అండి. ఇది రెడ్ కూడా కాదు, ఇది ఒక మెరూనిష్ సపోటా షేడ్ అలా ఉంటుంది కదా, పింకిష్, ఆ షేడ్తో ఉన్న రెడ్ అనమాట. దానికి బ్లాక్ అండి. ఇది కింద బార్డర్లో ఫ్లవర్ చూడండి, ఫ్లవర్ వచ్చి డిజైన్ చాలా బాగుంది. మీకు టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది, సేమ్ డిజైను. మీకు ఆ బార్డర్ మీద బిగ్ సైజ్ ఫ్లవర్స్ వేసారు కదా, అది చాలా లుక్ ఉందండి, చాలా బాగుంది శారీ. బ్లాక్ అండి, గ్రే కాదు, ఇది బ్లూ కాదు, గ్రే కాదు, బ్లాక్. రెడ్లో కూడా ఇది ఒక షేడ్ అనమాట, చాలా బాగుంది black combination. Next light and dark కాంబినేషన్లో వచ్చిందండి. సిమెంట్ కలర్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్కి వైలెట్ అండి, చాలా బాగుంది కాంబినేషన్. ఇది కూడా లైట్ అండ్ డార్క్ షేడ్ లాగా చాలా మంచిగా వచ్చిన కాంబినేషన్. బుట్టి కూడా మంచి చిన్న బుట్టి, ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది, చాలా బాగుందండి. ఇది blue and green combination, Lux green అనమాట. కింద Lux green border, five inches border ఉంటుంది టూ సైడ్స్. బ్లూ కూడా ఈ బ్లూ రత్నావళి షేడ్తో ఉన్న బ్లూ అండి, రత్నావళి కాదు, ఆ షేడ్తో ఉన్న బ్లూ, రత్నావళి బ్లూ అనమాట. కింద గ్రీన్ బార్డర్, అది గ్రీన్లో కూడా మీకు లక్స్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. రెండు మీడియం షేడ్సేనండి, రెండు మరీ లైట్ కాదు అలా డార్క్ కాదు, రెండు మీడియం షేడ్సే, చాలా బాగున్నాయి. ఇదే కలర్ ఉంటుందండి సారీ. ఆలివ్ గ్రీన్కి వైన్ కలర్ అండి, ఆలివ్ గ్రేకి ఆలివ్ గ్రేకి ఆలివ్ వైన్ కలర్. ఇగోండి స్మాల్ బుట్టి వచ్చింది, ఆల్ ఓవర్ బుట్టి బార్డర్.
ఆలివ్ గ్రే, ఆలివ్ గ్రీన్ ఏదైనా అనుకోవచ్చు. దానికి మీకు వైన్ కలర్ బార్డర్ చాలా బాగుంది చూడండి. డిజైన్ కూడా నైస్గా ఉంది. ఎల్లో బార్డర్ అండి, ముగ్గులు డిజైన్ వచ్చి చూడండి ఎంత బాగుంది బార్డర్. ఇది ఆల్ ఓవర్ వచ్చిందనమాట. బిస్కెట్లో ఇది ఒక షేడ్ అండి, డార్క్ బిస్కెట్ అనమాట. ఒక్క కలర్ అంటాం కదా, ఒక్క కలర్లో లైట్ కలర్ అనమాట. బ్లౌజ్కి కూడా మీకు చిన్న బుట్టి, ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది, ఎల్లో. చాలా చాలా బాగుంది కాంబినేషన్. కాంబినే డైయింగ్ ఫ్యాబ్రిక్ కదండి, కాంబినేషన్స్ బాగున్నాయండి. బయట మామూలుగా నార్మల్ కలర్స్ వస్తాయి కదా, డైయింగ్ అనేసరికి కొంచెం ప్యూర్ కాటన్ అండి, అస్సలు సిల్క్ మిక్స్ ఉండదు మీకు. బిస్కెట్ కలర్కి స్నఫ్, డార్క్ స్నఫ్ కలర్ ఇది. ఇది వైన్ అని అడుగుతారు, ఇప్పుడు వైన్ కూడా అనుకోవచ్చండి. రెండు దగ్గర దగ్గర షేడ్ ఉంటాయండి, డార్క్ స్నఫ్ వైన్ దగ్గర దగ్గరగా ఉంటాయి కొంచెం. స్నఫ్ కలర్ బిస్కెట్ కలర్కి కింద బార్డర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. పెసర గ్రీన్కి టమోటా రెడ్ అండి. పైనాపిల్ డిజైన్ వచ్చింది కింద మీకు బార్డర్లో. పెసర గ్రీన్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. పెసర green and tomato red combination అండి. ఈ కాంబినేషన్ కూడా బాగా వెళ్ళిపోతున్నాయండి, చాలా బాగుంటున్నాయి. Magenta and blue combination, blue border mango design వచ్చింది. బాడీలో ఆల్ ఓవర్లో చిన్న బుట్టి వచ్చింది చూడండి ఎంత బాగుందో బుట్టి కూడా. ఈ బుట్టి మాత్రం ఏ చీర మీద వేసినా నైస్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ బుట్టి. ఇప్పుడు మనం రెండు చీరలు చూసాం ఇదే బుట్టితో, చాలా బాగుంది. మెజంతా అండి ఇది, మధ్యలో కలర్ లావెండర్ కనిపిస్తుంది మీకు, లావెండర్ కాదు లైట్ మెజంతాకి బ్లూ అండి. Pink and violet combination, వైలెట్లో కూడా డార్క్ కాదండి, మీడియం షేడ్ లావెండర్ అనమాట. పింక్ అండ్ లావెండర్ షేడ్ వైలెట్కి ఇదిగోండి డైమండ్స్ వచ్చింది design. Pink and violet combination అండి, చాలా బాగుంది. రెండు మీడియం షేడ్స్ ఏనండి, డార్క్ కాదు, చాలా బాగుంది. మీకు కింద టైటిల్లో నా నెంబర్ ఉందండి, వాట్సాప్ నెంబర్. మీకు మీకు మా శారీ కాస్ట్ అండ్ ఏదన్నా డీటెయిల్స్ కావాలన్నా క్వైరీ కోసం వాట్సాప్కి మెసేజ్ సెండ్ చేస్తే నేను నచ్చిన పిక్ సెండ్ చేస్తే చెప్తానండి. ఇది ఆల్రెడీ ఆఫ్లైన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉందండి సేలింగు. ఆన్లైన్ వచ్చి ఎయిట్ మంత్స్ అయిందండి స్టార్ట్ చేసి. మీ ఆదరణ చాలా బాగుంది, ఇక ముందు కూడా ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ఇది నెమలి పింఛం కలర్ అండి, నెమలి పింఛంకి ఎల్లో.
నెమలికంఠం, నెమలి పింఛమంటాం కదా, నెమలికంఠం కలర్కి ఎల్లో బార్డర్ అండి. సింగిల్ సైడ్ బార్డర్ అండి, ఇది వన్ సైడ్ బార్డర్. ఇది కూడా వైలెట్కి పింక్ మీకు వన్ సైడ్ బార్డర్ ఏనండి, బిగ్ బార్డర్ వస్తుంది. ఇందాక నెమలి పింఛం ఎల్లో కూడా సింగిల్ సైడ్ బార్డరే, ఇది కూడా అంతేనండి. Violet and pink combination. ఇది పింక్ కూడా కనకాంబరం షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది పింక్లో కూడా. ఇది కనకాంబరం షేడ్ వచ్చింది వైలెట్కి, చాలా బాగుంది. సింగిల్ సైడ్ బార్డర్ అనమాట. ఇది వైన్కి బిస్కెట్ అండి. ఇందాక మీకు బిస్కెట్కి వైన్ చూసారు, అది మామూలు బార్డర్. ఇది మీకు కొంచెం one side border big border వస్తుంది. వైన్కి బిస్కెట్ కలర్ బ్లౌజ్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మీకు కింద బార్డర్లో ఏదైతే వచ్చిందో అది బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మీకు. ఇలా వస్తుంది శారీ మొత్తం ఓవరాల్ లుక్. వైన్కి బిస్కెట్ అండి. మొత్తం బ్లౌజ్ మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, ఒకసారి చూసుకోండి, జూమ్ చేసి చూసుకోండి. ఏదన్నా డౌట్ ఉంటే డిజైన్ మీకు ఇంకా చాలా అక్కడికి చాలా క్లారిటీగా చూపిస్తున్నానండి. మీకు శారీ డిజైన్ అర్థం కావాలి, శారీ అర్థం కావాలని. ఇది బిస్కెట్కి ఎల్లో, ఇదిగోండి బ్లౌజ్కి ఆల్ ఓవర్ డిజైన్ బుట్టి వచ్చింది. బిస్కెట్కి yellow combination, single side border. చాలా క్లారిటీ చూపిస్తున్నాను, ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. ఎక్కువ టైమే చూపిస్తున్నానండి ఒక్కొక్క శారీ కూడా. ఇది నెమలి పింఛం బార్డర్ అండి, నెమలికంఠం బార్డర్. మీకు బాడీ వచ్చి రెడ్ అండి. రెడ్లో కూడా కొద్దిగా టమాటా రెడ్, రెడ్ మంచి మిరప రెడ్ కాకుండా రెడ్ బాగుంది. టమాటా రెడ్కి నెమలి పింఛం కలర్ చాలా బాగుంది. మీకు బాడీలో క్రాస్ డిజైన్ లేదు సార్, డిజైన్ క్రాస్ డిజైన్ వచ్చింది, బాగుంది చూడండి. ఇదిగోండి బిగ్ బార్డర్ అండి, ఇది కూడా హాఫ్ బార్డర్. నెక్స్ట్ ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు, navy blue dark flower design వచ్చింది. ఇది సిమెంట్ కలర్ అంటాం కదా, సిమెంట్ కాంబినేషన్కి నావీ బ్లూ బార్డర్ అండి. బాడీలో ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. యాక్చువల్గా ఆలివ్ గ్రే అండి, ఇది cement shade, cement colour షేడ్లా వచ్చింది olive green, dark navy blue అండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, కొత్త కలర్ అంటే డిఫరెంట్, మీకు ఎప్పుడు చూసే కలర్స్ కాకుండా డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. ఆలివ్ గ్రేకి ఆరెంజ్ బార్డర్ అండి. ఇది బార్డర్ చిన్నదే వచ్చినా మీకు డిజైన్ మీకు మొక్కల దాకా వచ్చింది కదా, చాలా బాగుంటుంది. అప్పుడు అందుకని చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వాడుకోవచ్చు అండి, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా బాగుంటుంది. ఆలివ్ గ్రేకి ఆరెంజ్ బార్డర్, పెసర గ్రీన్కి టమాటా రెడ్ అండి. ఈ డైమండ్ షేప్ వచ్చి చూడండి ఎంత బాగుందో డిజైన్ కూడా.
ఇది సింగిల్ సైడ్ బార్డర్ అండి. లైట్ అండ్ డార్క్ షేడ్ అండి. లైట్ సీ గ్రీన్ మీకు గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. అంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అనమాట. మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అదే blouse full all over design వచ్చింది. ఇదిగోండి, ఇది శారీ మొత్తం గ్రీన్, ఇది light and dark combination, single side border. చాలా బాగుంది చూడండి కాంబినేషన్ కూడా రేర్గా. ఇది ఓవరాల్ లుక్ శారీ. నెక్స్ట్ మెంతి ఎల్లోకి టమాటా రెడ్ బార్డర్. ఇదిగోండి ఫ్లవర్ ఇలా డిజైన్ వచ్చింది మీకు. సో ఇదిగోండి చిన్న బుట్టి వచ్చింది. మెంతి ఎల్లో అండి, మెంతి గ్రీన్ కాదు, మెంతి ఎల్లో. మెంతి ఎల్లోకి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారు please like, share and subscribe అండి. మీరు లాస్ట్ వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరికొంతమందికి రీచ్ అవుద్దండి. సో దానికోసం తప్పకుండా కలెక్షన్ నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్ మాత్రం. మీ ఆదరణ చాలా బాగుందండి, ఇక ముందు కూడా ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you, thank you so much, thank you for watching.